హాయ్ అండి, వర్షాలు అయితే బాగా పడుతున్నాయి కదా. ఈ సమయాల్లోనే మనకి చేపలు, ఎండు చేపల బిజినెస్ అయితే ఆగుతుంది. ఎందుకంటే ఎండ ఉంటేనే కదా చేపలు ఎండేది. తర్వాత మనం పో పంపించాలన్నా ఇంకా చేపలన్నీ ఉప్పు గోళాల్లో అయితే అలాగే ఉండిపోయినాయి అనమాట. చేపలు అయితే ఇంకా కొనటం మానేసాం. ఇదిగోండి ఈరోజు ఈ కూర చూస్తున్నారు కదా, ఆల్రెడీ చాలామంది గెస్ట్ చేస్తూ ఉంటారు ఇది ఏం కూర అనేది. ఎండు రొయ్యలు వేసి తెలగపిండి అంటారు కదా, తెలగపిండి. అది తెలగపిండి దేంతో చేస్తారంటే, నువ్వులు ఉన్నాయి కదా, నువ్వుల నూనె తీసిన తర్వాత వేస్ట్ వస్తుంది కదా, అందులో ఫైబర్ ప్రోటీన్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. దాంతో తయారు చేసేది ఈ తెలగపిండి అనమాట. చాలా బాగుంటుంది. చూసారా, గుడ్డు కూర ఉన్నది చూడు, సేమ్ అలా ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా మంచిది అనమాట బాడీకి కూడాను. ఇందులో రొయ్యలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి రొయ్యలు కానీ ఎండు రొయ్యలు కానీ ఏదైనా సరే, పచ్చి రొయ్యలు ఇంకా చాలా బాగుంటుంది. నా దగ్గర పచ్చి రొయ్యలు లేవు, అందుకని ఎండు రొయ్యలు అయితే వేసి వండాను. ఆల్రెడీ ఎలా వండాను ఏంటనేది నేను ముందు మన వీడియోస్లోని ఉంటుంది, లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి, లింక్ ఇస్తాను ఎలా వండాలి ఏంటనేది. ఇలా వేడి వేడిగా వండుకో తింటే చాలా మంచిది ఈ వర్షాకాలంలో.